అనకాపల్లి జిల్లా పోలీసు వారి హెచ్చరిక. సైబర్ నేరగాళ్లు వాట్సాప్, టెలిగ్రామ్, ఫేస్బుక్ వంటి సోషల్ మీడియా యాప్స్ ద్వారా ఇంటి వద్ద నుండి వర్క్ చేస్తూ సంపాదించవచ్చు అంటూ ప్రకటనలు చేస్తున్నారు. నిరుద్యోగ యువత ఇలాంటి ప్రకటనలకి ఆకర్షితులయ్యి సైబర్ నేరగాళ్లు ఇచ్చే గేమ్ టాస్క్లో జాయిన్ అవుతున్నారు. మొదట hotels, cinemas, online marketing products కి రేటింగ్ ఇమ్మంటారు. అలా చేసినందుకు చిన్న మొత్తంలో డబ్బుని మీ అకౌంట్లోకి జమ చేస్తారు. తర్వాత పెద్ద మొత్తంలో డబ్బు సంపాదించాలంటే పెద్ద మొత్తంలో ఇన్వెస్ట్ చేయాలని చెప్పి వాళ్ళ అకౌంట్లోకి మీ డబ్బుని ట్రాన్స్ఫర్ చేయించుకొని మిమ్మల్ని మోసం చేస్తారు. ఓ యువత, దయచేసి ఇటువంటి టాస్క్ గేమ్స్లో మోసానికి గురి కావద్దు. మీ డబ్బుని పోగొట్టుకోవద్దు. ఎవరైనా ఇలాంటి సైబర్ నేరానికి గురైతే వెంటనే 1930 టోల్ ఫ్రీ నంబర్కి కాల్ చేయండి లేదా మా సైబర్ వెబ్సైట్లో ఫిర్యాదు నమోదు చేయండి. దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్ని సంప్రదించండి.